ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
కాలేయానికి వచ్చే జబ్బుల్లో హెపటైటిస్ వ్యాధి ఒకటి. జాతీయ viral hepatitis నియంత్రణ కార్యక్రమం ద్వారా దేశవ్యాప్తంగా ఈ వ్యాధి నివారణ కోసం, నియంత్రణ కోసం చాలా రకాలుగా ప్రభుత్వం ప్రయత్నం చేస్తోంది. ఇందులో భాగంగా రాష్ట్రాల్లోనూ జిల్లా కేంద్రాల్లోనూ నోడల్ కేంద్రాల్ని నియమించింది. మన ఆదిలాబాద్లోని రిమ్స్లో ఉన్న నోడల్ కేంద్రంలో ఈ వ్యాధికి సంబంధించిన పూర్తి చికిత్సలు అందుబాటులో ఉన్నాయి. ఈ నోడల్ అధికారిగా డాక్టర్ తానాజీ జాడే గారు వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు వారు ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. డాక్టర్ తానాజీ జాడే గారు, నమస్కారం.
నమస్కారం సార్.
అసలు ఈ హెపటైటిస్ వ్యాధి అంటే ఏంటి అసలు?
హెపటైటిస్ అంటే కాలేయము యొక్క వాపు, అంటే ఇది కాలేయానికి ఇన్ఫెక్షన్ అవ్వడం. ఓకే, అయితే జనరల్లీ అసలు కాలేయం యొక్క ముఖ్యమైన విధి ఏంటంటే, కాలేయము మనము ఏదైతే ఫుడ్ తింటామో ఆ పోషకాలను కాలేయంలో ప్రాసెస్ చేస్తుంది. తర్వాత కాలేయము మన రక్తాన్ని శుద్ధి చేస్తుంది. తర్వాత ఏమైనా బయట నుంచి ఇన్ఫెక్షన్ ఏమైనా వచ్చిందనుకోండి, అది కాలేయము దాన్ని ఆ ఇన్ఫెక్షన్తో పోరాడుతుంది. ఇవన్నీ మనకు కాలేయం చేసే పనులు. అయితే ఈ హెపటైటిస్ అంటే కాలేయానికి వాపు రావడం, ఇన్ఫెక్షన్ రావడం. ఈ ఇన్ఫెక్షన్ అనేది వైరస్ వలన రావచ్చు, బ్యాక్టీరియా వలన రావచ్చు, ఈవెన్ ఆల్కహాల్ తీసుకుంటారు, ఆల్కహాల్ వలన కూడా రావచ్చు. చాలా కాజెస్ ఉన్నాయి అవన్నీ. ఈ కాజెస్లో మనము ఈ నేషనల్ viral hepatitis కంట్రోల్ ప్రోగ్రాంలో మనకు మెయిన్గా hepatitis b మరియు హెపటైటిస్ సిని దీంట్లో చేర్చారు. అండ్ దీనికి కావాల్సిన ట్రీట్మెంట్, దానికి కావాల్సిన ఇన్స్ట్రుమెంట్స్ అండ్ తర్వాత పరీక్షలు, టెస్టులు అన్నీ మనకు ఈ సెంటర్లో అవైలబుల్ ఉన్నాయి.
అసలు మరి ఈ వ్యాధి ఎలా వ్యాపిస్తుందో కొంచెం వివరంగా చెప్తారా?
ఈ hepatitis b అండ్ సి అనేది మనకు కాలేయానికి సంక్రమించే వ్యాధి. ఓకే, హెపటైటిస్ ఇది వైరస్ వలన వస్తుంది. అదొక వైరస్ అంటే చిన్న సూక్ష్మక్రిములు, ఇవి మైక్రోస్కోప్లో చూస్తాం మనం వైరస్ అంటే. మెయిన్గా ఈ వ్యాధి ఎప్పుడైనా ఒక సంక్రమించిన రోగి నుండి మనకు వ్యాప్తి చెందుతుంది. Mainly through the blood, okay, contamination of the blood అంటాం మనము.
అంటే రక్త మార్పిడి ద్వారా.
రక్త మార్పిడి మెయిన్లీ ఓకే
ఒక రోగికి రక్తం అవసరమైనప్పుడు వేరే వ్యక్తి రక్తదానం చేసినప్పుడు ఆ రక్తదాతకు ఈ వ్యాధి లక్షణాలు ఉండి ఈ వ్యాధి ఉంటే రక్తం తీసుకున్న ఆ రోగికి కూడా వచ్చే అవకాశం ఉందంటారా?
అవకాశం ఉంది. ఇది రక్త మార్పిడి ఒకటి. దాని తర్వాత మనకు ఈ సెక్సువల్ రూట్తో కూడా వస్తుంది ఇది. అంటే ఇన్ఫెక్ట్ శారీర ఇన్ఫెక్టెడ్ పేషెంట్ ఉన్నాడు అనుకో హెపటైటిస్, శారీరక సంబంధం వలన మనకు ఇది వ్యాప్తి చెందుతుంది.
శారీరక సంబంధాల వల్ల కూడా వస్తుంది.
దాని తర్వాత ప్రెగ్నెంట్ హెపటైటిస్ లేడీ ఉందనుకోండి, ఇది తన పుట్టబోయే బాబుకు ప్రసవం అప్పుడు కూడా ఇది స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి.
బాబుకు కానీ పాపకు కానీ
డ్యూరింగ్ డెలివరీ, దాని తర్వాత గర్భాశయంలో ఉన్న కూడా ఒకవేళ ట్రీట్మెంట్ తీసుకోలేదనుకో మదర్, ఇది ప్లజెంటా వలన బేబీకి కూడా సంక్రమిస్తుంది. ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోకపోతే ఇది డెలివరీ అప్పుడు ఎక్కడైతే రెండు బ్లడ్స్ సర్క్యులేషన్ కలిసిపోతాయి ఇద్దరిది, అప్పుడు మనకు ఈ వ్యాధి అనేది మదర్ నుంచి బేబీకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. దాని తర్వాత ఇవి టాటూస్ అంటారు. టాటూస్ ఈ మధ్య కాలంలో టాటూస్ ఎక్కువ.
అవును అవును
ఈ వాళ్ళు ఈ నీడిల్స్ రికరెంట్గా ఒకరి నుంచి ఒకరికి అట్లా అక్కడక్కడ యూజ్ చేస్తూ ఉంటారు.
అవును
ఈ ఎక్కువ టాటూస్లో మనం నీడిల్స్ ఒక్క నీడిల్ హెపటైటిస్ పేషెంట్కి వాడి మనకు వాడిన ఈ టాటూస్ వలన కూడా ఈ వస్తుందండి. తర్వాత డ్రగ్ అబ్యూజర్స్, డ్రగ్ అబ్యూజర్స్ అంటే డ్రగ్ అడిక్ట్స్ ఉంటారు కొందరు.
అవును
ఆ డ్రగ్స్ ఇంజెక్షన్ రూపంలో తీసుకోవడం,
అవును ఒక వ్యక్తి తీసుకున్న ఇంజెక్షన్ ద్వారా వేరే వ్యక్తి కూడా తీసుకుంటున్నారు.
ఇంజెక్షన్ వాళ్ళంతా ఎందుకంటే వాళ్ళ మానసిక స్థితి కంట్రోల్ లేకపోవడంతో ఒకరి నుంచి ఒకరు అట్లా ఎక్కువ షేరింగ్ చేసుకోవడం, నీడిల్స్ షేరింగ్ చేసుకోవడం వలన మనకి ఇది స్ప్రెడ్ అవుతుంది.
అవును.
దాని తర్వాత ఈ డయాలసిస్ అంటారు, క్రానిక్ కిడ్నీ డిసీజ్ అంటే మన కిడ్నీ మూత్రపిండాలకు వ్యాధులు ఉంటాయి కదా, మూత్రపిండ వ్యాధులలో మనకు డయాలసిస్ అనే ఒక ప్రక్రియ ఉంది. అది డయాలసిస్ అంటే ఆర్టిఫిషియల్ కిడ్నీ లాగా పనిచేస్తుంది.
అవును అవును
ఇవి ఎక్కువ చేసే వాళ్ళకి అక్కడ శుద్ధి చేస్తారు రక్తాన్ని కాబట్టి ఆ మిషన్లో ఎవరైనా పాజిటివ్ ఒక పేషెంట్ ఉన్నాడు అనుకోండి, ఆ మిషన్ ద్వారా కూడా వేరే వాళ్ళకి సోకే ఛాన్సెస్ ఉన్నాయి.
అవును.
కానీ హండ్రెడ్ పర్సెంట్ కాదు, ఒక పాజిటివ్ పేషెంట్ ఉంటే ఆయన వల్ల సోకే ఛాన్సెస్ ఉంటాయి.
అంతేగాని సామాజికంగా కలిసి ఉండడము.
కొందరు ఇంకా సార్ ఇది సిరంజీస్ యూజ్ చేసుకోవడం, సిరంజీస్ మనం ఇంజక్షన్లో ఒక హెపటైటిస్ పేషెంట్ ఉన్నాడు అనుకోండి, ఆయన కొన్ని దగ్గర కొందరు దాన్ని స్టెరిలైజ్ చేయకుండా ఇప్పుడు ఒకరి నుంచి ఇంకొకరి వాడినప్పుడు ఆ హెపటైటిస్ సిరంజిలో ఆ తర్వాత వేరే వాళ్ళకి అదే సిరంజి వాడినప్పుడు ఆ పేషెంట్ నుంచి ఈ వైరస్ మనం వేరే వాళ్ళకి స్ప్రెడ్ చేస్తాము.
అవును. ఒకే ఒక వ్యక్తి వాడిన అవును
సిరంజెస్ కాకుండా నిడిల్ కూడా మనము సిరంజీస్, నిడిల్స్ ఇవి వాడడం.
అవునవును.
అది కాకుండా ఇన్స్ట్రుమెంట్స్, కొన్ని సర్జికల్ ప్రొసీజర్ చేస్తారు, ఆపరేషన్లు చేస్తారు, డెలివరీ చేస్తారు.
అవును. అవును.
అయితే ఇవి అంటే ఇన్స్ట్రుమెంట్లు ఇంప్రాపర్ స్టెరిలైజేషన్ వలన మనము ఒకరి నుంచి ఇంకొకరికి స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి.
వ్యాపించే అవకాశం ఉంది. మామూలుగా కలిసి జీవించడం, కలిసి ప్రయాణించడం, కలిసి భోంచేయడం, లేదా షేక్ హ్యాండ్ చేయడం కానివ్వండి, ఆలింగనం చేసుకోవడం వల్ల ఇట్లాంటి వాటి వల్ల ఈ వ్యాధి సంక్రమించే అవకాశం ఉందంటారా?
అవకాశం లేదండి.
లేదు.
ఇది ఇది మనకు రక్త మార్పిడి కావాలి, ఒకరి నుంచి ఒకరికి రక్త మార్పిడి అవ్వాలి.
సో
అంటే ఇప్పుడు ఈ నిడిల్ ప్రిక్ నేను ఎందుకు అన్నానంటే, నిడిల్ హెపటైటిస్ పాజిటివ్ పేషెంట్కి వాడిన నిడిల్ మనకు ప్రిక్ అయినా కూడా మనకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ప్రిక్.
అవును. ఓహో,
కాబట్టి హెల్త్ వర్కర్స్కి ఇది ఎక్కువ, హాస్పిటల్లో పనిచేసే వైద్య సిబ్బంది వాళ్ళు ఎక్కువ రిస్క్లో ఉంటారు.
చాలా జాగ్రత్తగా ఉండాలి వాళ్ళు.
ప్రాపర్ జాగ్రత్తలు తీసుకోవాలి, గ్లౌజెస్ వేసుకోవాలి, డిస్పోజల్ మంచిగా చేయాలి. ఈ డిస్పోజల్ ప్రాపర్ చేయకపోవడం, బయోమెడికల్ డిస్పోజల్ అంటాము. ఈ డిస్పోజల్ చేయకపోవడం వలన కూడా ఇవి కొంచెం ప్రిక్ అయినా కూడా మనము ఇవి ఇన్ఫెక్టెడ్ పేషెంట్ నుంచి మనకు వచ్చే ఛాన్సెస్ హెల్త్ వర్కర్కి అయితే రిస్క్ ఎక్కువ ఉంటుంది.
మరి ఈ వ్యాధి సోకింది ఒక వ్యక్తికి అని ఎలా నిర్ధారించుకోవాలి? ఈ వ్యాధి లక్షణాలు ఏంటి?
ఇది వ్యాధి మనకు జనరల్లీ కొందరికి ఇది ఒక వైరల్ డిసీజ్ లాగా ప్రజెంట్ అవుతుందండి. వైరల్ డిసీజ్ అంటే కొందరికైతే ఎటువంటి లక్షణాలు కూడా ఉండవు, డిసీజ్ ఉన్నా అవి సెల్ఫ్ లిమిటింగ్, అది వచ్చేసి వెళ్ళిపోతుందండి.
ఉండవు.
కొందరికి వాళ్ళకి అసలు జబ్బు ఉన్నట్టు కూడా తెలియదు, దాని అదే తగ్గిపోతుంది.
దానికదే తగ్గిపోతుంది కూడానా? ఆహా!
కొందరిలో మాత్రం ఇది ప్రజెంట్ అవుతుందండి. సో ఏమొస్తుందంటే లక్షణాలు మెయిన్గా జ్వరం రావడం, అలసట రావడం, తర్వాత ఆకలి మందగించడం, హెపటైటిస్ వలన కడుపులో ఇబ్బంది అంటే కొంచెం పెయిన్ రావడం, ఇది రైట్ సైడెడ్ మనకు అబ్డమెన్లో మనకు పెయిన్ రావడం, తర్వాత వాంతులు కూడా అవుతాయండి, వాంతులు అవుతాయి, మూత్రం కొంచెం ముదురు రంగులో మూత్రం వస్తుంది, జాయింట్ పెయిన్స్ ఉంటాయి, కొంచెం స్కిన్ లీజన్స్ వస్తాయి, దాని తర్వాత కళ్ళు పసుపుగా అవుతాయి, జాండీస్ అంటాం మనం, కామెర్లు అని మనం Telugu లో అంటాం, పచ్చ కామర్లు అంటారు.
అవును. అవును. పచ్చకామెర్లు అంటారు.
ఇది కళ్ళు కొంచెం పసుపుగా మారడం, ఇవంటి మనకు లక్షణాలు కనిపిస్తాయి.
అయితే ఒకవేళ ఈ లక్షణాలు కనిపించి లేదా వ్యాధి నిర్ధారణ చేసుకోవాలి, ఒకవేళ నాకు హెపటైటిస్ ఉందేమో అని ఎవరైనా అనుకుంటే ఈ నిర్ధారణ ఎక్కడ చేసుకోవాలి, ఎవరిని సంప్రదించాలి?
ఇది మనకు డౌట్ ఉంటే మనము రిమ్స్ హాస్పిటల్లో మన ఆదిలాబాద్ నోడల్ సెంటర్ ఉంది, hepatitis viral control programme nodal centre O P బిల్డింగ్లో ఉంది, ఓపీ నెంబర్ సిక్స్టీ. మనము అక్కడికి వస్తే మనం దానికి టెస్ట్ చేస్తాము. టెస్ట్ ఏంటంటే కిట్ మెథడ్స్ ఉన్నాయి. కిట్ మెథడ్ ద్వారా, ర్యాపిడ్ కిట్ మెథడ్ ద్వారా మేము అది hepatitis b ఉందా లేకపోతే హెపటైటిస్ సి ఉందా అనేది మేము టెస్ట్లో అది తెలుస్తామండి. అది టెస్ట్ రెండు కూడా ఒకేసారి రాస్తాము, hepatitis b ఉందా సి ఉందా. దాని తర్వాత కన్ఫర్మేషన్ పాజిటివ్ వచ్చిందనుకో, కన్ఫర్మేషన్ కోసం మనం ఎలిజా మెథడ్ కూడా ఉంది. ఎలిజా మెథడ్లో మేము కన్ఫర్మేటరీ టెస్ట్ చేస్తాము. ఒకవేళ కన్ఫర్మేటరీ టెస్ట్ పాజిటివ్ వచ్చిందనుకోండి hepatitis B and hepatitis C, దానికి హెపటైటిస్ బికి డిఎన్ఏ వైరస్, హెపటైటిస్ సి అనేది ఆర్ఎన్ఏ వైరస్. వైరస్లో టైప్స్ ఇవి. ఓకే, హెపటైటిస్ బిలో డిఎన్ఏ, ఆర్ఎన్ఏ. మనకు వైరల్ లోడ్ చూస్తామండి. దానికి మనకు కావాల్సిన మనకు ట్రూనాట్, సిబినాట్ మిషన్స్ మనకు అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో మనము వైరస్ లోడ్ చూస్తాము. hepatitis b ఉంది, వైరస్ కాపీస్ ఎన్ని ఉన్నాయి, వైరస్ ఎంత మనకు ఎక్కువ వైరస్ కాపీ ఉంటే డిసీజ్ తీవ్రతని ఎక్కువ చూపిస్తుంది.
తీవ్రత ఎక్కువ ఉంటుంది.
సో ఈ వైరల్ లోడ్ కూడా మనం ఇక్కడ చేసుకోవచ్చు మన ఆదిలాబాద్లో. హెపటైటిస్ బికి అయితే డిఎన్ఏ చేస్తాము, హెపటైటిస్ సికి అయితే why RNA అనేది మనము వైరల్ కాపీస్ మనము చూస్తాము.
RNA.
దాని ప్రకారం కాపీస్ ఎంత ఉన్నాయి దాని ప్రకారం ఇక ట్రీట్మెంట్ ఇవ్వవలసి ఉంటుందండి. ట్రీట్మెంట్ కూడా government free of cost provide చేస్తుంది ఈ ప్రోగ్రామ్ కింద. సో ఇది మేము ట్రీట్మెంట్ ఇస్తాము.
అంటే ఒకవేళ హెపటైటిస్ ఉందేమో అని అనుమానం వచ్చినా లేదా చికిత్స కోసం రావాల్సి వచ్చినా కూడా మీరు చెప్పిన దాన్ని బట్టి రిమ్స్లో ఓపీ నంబర్ అరవై దగ్గరకు వస్తే ఈ పరీక్ష కానివ్వండి, చికిత్స కానివ్వండి అక్కడ దొరుకుతుందంటారు. అయితే ఈ వ్యాధికి ఎలాంటి చికిత్స చేస్తారు వ్యాధి నిర్ధారణ అయిన తర్వాత?
దీనికి వ్యాధి నిర్ధారణ అయితే ట్రీట్మెంట్ బీకి మరియు సికి డిఫరెంట్గా ఉందండి. హెపటైటిస్ సికి మాత్రం వైరల్ లోడ్ చేసిన తర్వాత మనం త్రీ మంత్స్ ట్రీట్మెంట్ ఉంటుంది.
Three months regular free cost treatment ఇస్తాం మేము పేషెంట్కి, అప్పుడే చేతిలో ఇచ్చేస్తాము, ఇంట్లో పోయి వాడుకోవచ్చు. సో ఆయన త్రీ మంత్స్ రెగ్యులర్గా ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. త్రీ మంత్ తర్వాత ఇంకొకసారి రావాల్సి ఉంటుంది, ఫాలోఅప్ అంటాం మనం. ఫాలోఅప్కు ట్రీట్మెంట్ సెంటర్కి వస్తే ఇంకొకసారి వైరల్ లోడ్ చూస్తాము. వైరల్ లోడ్ నార్మల్ ఉంటే ఇంకా మనం ట్రీట్మెంట్ ఆపేయచ్చు అండి, డిసీజ్ సివియారిటీ కూడా తగ్గిపోతుంది. తర్వాత నార్మల్గా మనం నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు. అయితే hepatitis b ఉందనుకోండి, బీకి మనము ట్రీట్మెంట్ స్టార్ట్ చేయకముందు ఈ వైరల్ లోడు, దాని తర్వాత లివర్ ఎంజైమ్స్ అని చూస్తాము, ఎస్జిఓటి, ఎస్జిపిటి అని లివర్ ఎంజైమ్స్ ఇవి, తర్వాత ప్లేట్లెట్ కౌంట్స్ ఈ చూస్తాము. తర్వాత ఫైబ్రో స్కాన్ కూడా అవసరమైతే చేయవలసి ఉంటుంది. పేషెంట్కి ఏమైనా సిరోసిస్ ఉందా, లేకపోతే పేషెంట్కి ఏమైనా ఎసైటిస్ ఉందా, అంటే కడుపులో నీళ్ళు ఏమైనా వచ్చినాయా, లేకపోతే పేషెంట్ ఏమైనా వామిటింగ్ చేస్తున్నా, రక్తం వామిటింగ్స్, ఇవన్నీ చూడవలసి ఉంటుంది. పేషెంట్ ఎగ్జామినేషన్ చేసి మేము ఇక్కడ మందులు పెడతాము. ఎక్కువ కాంప్లికేషన్ అయితే మనకు స్టేట్ నోడల్ సెంటర్ ఉంది హైదరాబాద్ ఉస్మానియా జనరల్ హాస్పిటల్లో, దాంట్లో స్టేట్ నోడల్ సెంటర్కి మనం కాంప్లికేటెడ్ కేసు రిఫర్ చేస్తాం.
అక్కడికి పంపిస్తారు. అయితే ఈ వ్యాధి నివారణ మార్గాలు ఏమన్నా ఉన్నాయా? వ్యాధి రాకుండా ముందే అడ్డుకోవచ్చా?
ఇది ఒకటి నివారణ మార్గాలు. దీనికి ఫస్ట్ రక్త మార్పిడి చేసేటప్పుడు రక్త మార్పిడిలో మనము అంటే లైసెండ్ బ్లడ్ బ్యాంక్ నుంచి బ్లడ్ తీసుకోవాలండి. లైసెండ్ ఉండాలి బ్లడ్ బ్యాంక్ అనేది. దాంట్లో దాని తర్వాత బ్లడ్ ఎప్పుడైతే డోనార్ నుంచి తీసుకుంటామో ఆ బ్లడ్కు మనం స్క్రీనింగ్ టెస్టులు చేయాలి. బ్లడ్ స్క్రీనింగ్ అంటే హెచ్ఐవి చేస్తాము ఇక్కడ, hepatitis b
ప్రతి రక్తదాతకు ప్రతిసారి పరీక్ష చేయాలంటారు.
పరీక్ష చేయాలి. Hepatitis b, hepatitis C, దాని తర్వాత H I V one, H I V two, syphilis, ఇవన్నీ టెస్ట్ చేయాలి ముందు.
H I V
ఆ టెస్ట్ చేసిన తర్వాత ఈ స్క్రీనింగ్లో ఎటువంటి పాజిటివ్ రాకపోతే, ఎటువంటి డిటెక్ట్ చేయకపోతే ఈ డిసీజెస్ని మనం దాన్ని డోనార్ నుంచి తీసుకోవాలి, డోనార్ నుంచి వాడవలసి ఉంటుంది.
రక్తాన్ని స్వీకరించవచ్చు.
దాని తర్వాత ఈ మనము ఈ సెక్స్ సంబంధం మాత్రం మనం మల్టిపుల్ పార్ట్నర్తో చేయకూడదండి.
ఓకే.
ఒక దాని తర్వాత డ్రగ్ అబ్యూస్ కావద్దు. దాని తర్వాత ఏమైనా మనము టాటూస్ కూడా మా మనం వేసుకున్న ఉత్తమం టాటూస్.
మీరు చెప్పినట్టు టాటూస్ కూడా వేసుకోకపోవడమే ఉత్తమం అంటారు.
దాని తర్వాత ఈ చిన్న ఊళ్ళలో చుక్కబొట్టు చేస్తారు, పచ్చబొట్టు.
ఇటు పచ్చబొట్టు అంటారు.
వాళ్ళు కూడా ఎక్కువ సిరంజీస్ని మనం ఒక సిరంజిని వాళ్ళు ఆ నీడిల్ని వాడుతూ ఉంటారు మల్టిపుల్.
వాళ్ళు స్టెరిలైజ్ చేయరు. అవును,
సో ఇవి షేర్ చేయడం వలన ఈ దీనివల్ల కూడా స్ప్రెడ్ అవుతుందని మనకు లిటరేచర్ చెప్తుందండి. మదర్ ప్రతి మదర్ ప్రెగ్నెంట్ మదర్ హెపటైటిస్ బికి టెస్ట్ చేసుకోవాల్సిందే.
చేస్ చేసుకోవాలంటారు.
ఎందుకంటే ఒకటి పాజిటివ్ ఉంటే మనం ట్రీట్మెంట్ ఇచ్చి బేబీని సేవ్ చేసుకోవచ్చు. మదర్కు hepatitis b treatment స్టార్ట్ చేస్తాము. దాని తర్వాత బేబీ ఇమీడియట్లీ డెలివరీ అయిన తర్వాత బేబీకి కూడా రెండు వ్యాక్సిన్స్ ఇవ్వవలసి ఉంటుంది. Hepatitis b మదర్ అయితే బేబీకి హెపటైటిస్ వ్యాక్సిన్ ఇస్తాము విత్ ఇన్ ట్వెల్వ్ అవర్స్లోనే బేబీ జన్మిన తర్వాత. ఇమ్యూనోగ్లోబులిన్స్ ఒక థై మీద ఇమ్యూనోగ్లోబులిన్స్ మనం ఇవ్వాలి పాయింట్ ఫైవ్ ఎంఎల్.
హుహు.
ఇంకొక థై మీద ఏమో ఇమీడియట్లీ వ్యాక్సిన్ ఇవ్వాలి అండ్ వ్యాక్సిన్ షెడ్యూల్ ఫాలో చేయాలి.
హుహు.
వ్యాక్సిన్ షెడ్యూల్ జీరో అంటే ఒక డోసు, దాని తర్వాత ఒక నెల తర్వాత ఇంకో డోసు, అవసరమైతే బూస్టర్ డోసు మనము సిక్స్ మంత్ తర్వాత తీసుకోవాలండి హెపటైటిస్ బికి.
హ్మ్.
కానీ హెపటైటిస్ సికి వ్యాక్సిన్ లేదు.
హుహుహు. బాగుంది డాక్టర్ గారు. హెపటైటిస్ వ్యాధికి సంబంధించిన పూర్తి వివరాలు అందించిండ్రు. ఆ వ్యాధి ఎలా వస్తుంది, ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి, చికిత్స ఎలా ఉంటుంది, నివారణ ఎలా చేసుకోవచ్చు అనేది చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలండి. నమస్కారం.
Thank you.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.